Nandyal పట్టణంలోని పురాతనమైన పెద్ద చర్చి వద్ద సమాధుల పండుగను నిర్వహించారు. మరణించిన వారి ఆత్మలకు నిత్య ప్రశాంతత, పరలోక ప్రాప్తి కలగాలని కోరుకుంటూ క్రైస్తవ కుటుంబ సభ్యులు ఈ పండుగను చేపట్టడం ఆనవాయితీ. ఇందుకోసం గత పది రోజులుగా సమాధులను అందంగా అలంకరించారు. మరణించిన వారి ఆత్మలకు నిత్య ప్రశాంతత, పరలోక ప్రాప్తి కలగాలని కోరుకుంటూ క్రైస్తవ కుటుంబ సభ్యులు ఈ పండుగను చేపట్టడం ఆనవాయితీ. సమాధులను అందంగా అలంకరించారు. పండగ రోజున సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సభ్యులు నంద్యాలలోని పెద్ద చర్చి వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా నంద్యాల బిషప్ పాస్టర్లు క్రైస్తవ పాటలు పాడుకుంటూ సమాధుల వద్దకు చేరుకొని అక్కడ మృతి చెందిన బిషప్ సమాధికి పూలమాలలు వేసి ప్రార్థనలు నిర్వహించారు. కొవ్వొత్తులు వెలిగించారు. ఈ నెల మొత్తం వారి పేరున ప్రార్థనలు, పూజలు, దాన ధర్మాలు చేస్తారని బిషప్ గురువు తెలిపారు. వందల మంది క్రైస్తవులతో సమాధులు కిటకిటలాడాయి.
మరణముంది యేసు ప్రభు మరల బ్రతికి లేచేరా మరణమునకు విజయమేది. జయమందు ఎత్తబడియా జయమునందు లేచురా క్షయమ ఎత్తబడి ప్రియుడు క్రీస్తునందు మృతులు, ప్రియుడు క్రీస్తునందు మృతులు పెంపు సంగు ధన్యులు మరణమున మేరీ. రవికాంతి సమధురమున వరభక్తు
Pastor to Presbyter Reverend.
సమయమునకై అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ప్రారంభం. ఆదామునందరూ ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తు నందు అందరూ బ్రతికి. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారము.
మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధ. మరి ఆధ్యాత్మిక తండ్రి మరి నడిపించడానికి తండ్రి గారికి పరలోకపు జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
మేము పూర్ణ శాంతిని పొందుచును పరిశుద్ధుల కీర్తనలు. జనకు నిత్యము స్తుతించెదము.
నేను కూడా చేయుందు, నేను కూడా చేయుందు, నేను కూడా చేయుందు నచ్చట.
తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఆస్పదమైనటువంటి సందేశమును.
మనకు చేసుకోవాలి. గతించిపోయినటువంటి ఆత్మలను జ్ఞాపకము చేసుకోవటం. ఎదుర్కొనుటకు నీవు ఎంత మాత్రం సిద్ధంగా ఉన్నావో జ్ఞాపకం చేసుకోవాలి. దినం నీవు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఆయన రాకడ.
సమస్త ఆత్మల పండుగ దినాన నీవు జ్ఞాపకం చేసుకోవాల్సింది నీ క్రియలు జ్ఞాపకం చేసుకోవాలి, మన పితరుల క్రియలు జ్ఞాపకం చేసుకోవాలి. వారి.
మా మంచి కాపరివైన మా యేసయ్య, నేనే పునరుత్థానమును జీవమునని సెలవిచ్చిన మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్త ఆత్మల పండుగ దినాన నంద్యాల పట్టణములో క్రైస్తవ విశ్వాసులతో కలిసి మా పితరుల ఆత్మలు ప్రభువా నీ సన్నిధానములో ఉన్నాయని, నీ రాకడలో మేము వారిని ఎదుర్కొంటామని శుభప్రదమైనటువంటి నిరీక్షణకు గుర్తుగా ఉన్నటువంటి ఈ పండుగలో నీ వాక్యాన్ని ధ్యానము చేసుకున్నకు నీ దాసునిగా పనివానిగా నిలబడి ఉంటుండగా మాకు కావలసిన నీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన సందర్భానుసారమైనటువంటి మాటలు మీరు మాత్రమే మాట్లాడి మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుమని మా ప్రభుని యేసు క్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.